Welcome to R K Kanna creations. Friends, మరి మంచి యాభై తొమ్మిది సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడెలు వచ్చేసి అక్షరాల మూడు లక్షల యాభై వేలకు అమ్ముడుపోవడం జరిగింది. మరి యొక్క కోడెలు కొన్ని రోజుల క్రితమే మన ఛానల్లో అయితే పెట్టడం జరిగింది. మరి యొక్క జత అయితే అమ్ముడుపోవడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం అంతంపల్లి గ్రామానికి చెందినటువంటి రైతు తిమ్మప్ప గారు మూడు లక్షల యాభై వేలు త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్కి అమ్మడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి యొక్క జతను కొనుగోలు చేసిన వారు వచ్చేసి నరసింహులు గౌడ్ గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. రైతు తిమ్మప్ప గారు గత సంవత్సరం కూడా మన ఛానల్లో పెట్టి మరి త్రీ ల్యాక్స్ ఫ్రెండ్స్ మరి మూడు లక్షలకు ఒక జత అమ్మడం జరిగింది. అది కొణిదెల వల్ల అయితే కొనుగోలు చేశారు. మరి ఈ యొక్క జతను కూడా మన ఛానల్లో అయితే పెట్టడం జరిగింది. రైతు తిమ్మప్ప గారు చెప్పేది ఏంటంటే మరి యొక్క కోడెలను ప్రత్యేకంగా బండలాగుడు పోటీలకు పనికొచ్చేలా, మరి సేద్యానికి పనికొచ్చేలా మంచి సైజులో ఉన్నటువంటి కోడెలు తెచ్చి మరి మేపి బేటాలు కానీ సేద్యం పని కానీ అన్ని పర్ఫెక్ట్ అయిన తర్వాత మరి ఛానల్లో పెట్టడం జరిగిందని చెప్పుకొచ్చారు. నేను కొన్నది వచ్చేసి లక్ష ఇరవై వేలు, మేపింది సంవత్సరం, అమ్మింది మూడు లక్షల యాభై వేలు అని చెప్పుకొచ్చారు రైతు తిమ్మప్ప గారు. మరి వీటికి సంబంధించి అమ్మినటువంటి రైతు తిమ్మప్ప గారు, మరి అదేవిధంగా కొనుగోలు చేసినటువంటి నరసింహులు గౌడ్ గారు, మరి ఒంగోలు జాతి పశుపోషకులు మేడికొండ పెద్దయ్య గారు, మరి అదేవిధంగా అంతంపల్లి గ్రామానికి చెందినటువంటి ఒంగోలు జాతి పశుపోషకులు నరసింహారెడ్డి గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వీటికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికి నమస్కారము. నేను ఈ దూడలు కోదాడలో తెచ్చినాను, సైజుకి వస్తామని. సైజు దూడలు తెచ్చినాను, సేద్దానం చేస్తున్నాను. సేద్దానం తెచ్చి సైజుకి వస్తామని బ్యాటర్లు టైర్లు పెట్టాను. ఇక మళ్ళీ ఇక మంచిగా సైజులు పెట్టి టైరు బ్యాటలు వేసినాను.
మా అన్న వన్ ఇయర్ కింద తెచ్చిండు. ఇది లక్ష ఇరవై వేల రూపాయలు పెట్టి కోదాడలో తెచ్చిండు. అయితే టైరు బ్యాట వేయడంలో మా అన్న దిట్ట. ఇంతకు మొదలు కూడా అట్లనే పెట్టిండు. ఈ ఆర్కే కన్నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మా అన్న ముందుకు పోతుండు. ఇప్పుడు లక్ష ఇరవై వేలకి వన్ ఇయర్ కింద కొని నరసింహ గౌడ్
నరసింహులు నరసింహులు.
నరసింహులు
వాళ్ళకి మూడు లక్షల యాభై వేల రూపాయలకి అమ్మడం జరిగింది. టైరు బ్యాట దాని పసి పోషణలో మా అన్న దిట్ట. మంచిగా చేసి ఇట ఇలాగే వాళ్ళకి అవసరం వచ్చేటట్టు పంపిస్తుంటాడు.
నమస్తే. మేము ఈ దూడల్ని పదహైదు రోజుల కింద కొన్నాము అంతంపల్లెల తిమ్మప్ప గారి దగ్గర. ఆయన నాలుగు లక్షలు నాలుగు లక్షల యాభై వేలు అని అంటుండే. మాకు అందుతుందో లేదో అనుకుంటే లాస్ట్కి మూడు లక్షల యాభై వేలకు మాకు కొనుగోలు అయ్యింది. అవి దూళ్ళు పందెం ఫీల్డ్లకి వస్తవి, బేటాలు గిన అన్నీ చూసే మేము తీసుకున్నాం. అవి.
మరి అదేవిధంగా ఒంగోలు జాతి పశు పోషకులు మరి గత సంవత్సరం పది లక్షల పదివేలకు ఒక జత నమ్మినటువంటి రైతు మనకి ఇక్కడ మేడికొండ పెద్దయ్య గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వారు ఒక మరి వారి గ్రామానికే ఈ యొక్క దూడలను అయితే కొనుగోలు చేయడం జరిగింది. నరసింహ గౌడ్ గారు వారు ఒక రెండు మాటలు మాట్లాడవలసింది కోరుతున్నాను.
మేము మేడుకుందా నరసింహులు గౌడు కొన్నాడు. ఇప్పుడు ఇవి ప్రజెంట్గా పదంరా పెద్ద అంటే వచ్చిన మొన్న అతను పదహైదు రోజుల కిందనే బేరం చేసుకున్నాడు. నన్ను ఇంత ముందర రెండు డెబ్బైకి అడిగిపోయినా అతని నన్ను తెల్లనట వచ్చి మూడున్నరకి బేరం చేసుకున్నాడు. ఇంకా మళ్ళీ ఇప్పుడు నన్ను పట్టుకోంటున్నాడు కానీ ఇంకా అతని వద్దు ఉంటే మా వద్దు ఉంటేమో అనుకున్నాం.
అదే ఒకటే ఊర్లో ఉంటాయి ఇంకా.
ఇంకా అతని వద్ద ఉంటేమో నా వద్దు ఉంటేమో అని ఇంకా అతనికి అనుకున్నాం.
ఏమవుతాడు వరుసకి ఏమవుతాడు?
మామ అవుతాడు గౌళ్ళు, గౌళ్ళు మామూలు గౌళ్ళు మామూలు వాళ్ళు.
మామ. మామనాళ్ళు మామనాళ్ళు ఎవరికి వచ్చినా పేరు ఒకటే. ఓకే.
ఇంకా మేము బయలుము మొన్న జక్లేరు సాహిబ్ అన్నకి, అబ్దుల్ బాషా అన్నకి నన్ను పది లక్షల పదివేలకి అమ్మిన ఒక జత.
అవునవును.
అవి బాధ తోలుతున్నవి. ఇంకా ఇప్పుడేం కడాలు ఊడిపి ఇంకా ఊకే ఇంటికాడే ఇసుక కేటగిరీలు దింపుకుంటాడు. ఇంకా అన్నకి కొంచెం డ్రైవర్ల ప్రాబ్లం ఉంటే ఇంకా కొంచెం అక్కడిక్కడ ఇబ్బంది పెడుతున్నారు. ఇంకా ఇప్పటికి మళ్ళీ నెక్స్ట్ కేటగిరీలో దిగితే ఎద్దులు ఎట్లా ఉంటావో తెలియదు. ఇప్పుడు కేటగిరీలో దింపినప్పుడు ఆయనకి మంచిగా తోలి బాగా పేర్లు సంపాదిస్తే మాకు బాగుంటుంది, అన్నకి బాగుంటుంది, మా అబ్దుల్ బాషా అన్న గారికి. ఇంకా ఆయన తిండి తీర్థం అన్నీ కంట్రోల్ చేసుకొని ఇప్పుడు ఆరోగ్యాలు అవన్నీ బాగా పెట్టుకుంటే అన్న మా అబ్దుల్ బాషా అన్నకి డ్రైవర్లు ఈ సెక్ సెట్టింగ్ అయితే రేపు కేటగిరీలో బాగా తోలితే మాకు పేరు ఉంటుంది, అన్నకి పేరు ఉంటుంది. నరసింహులు గౌడు మా ఊరు నరసింహులు గౌడు కొన్నారు. ఇవి అతనికి కూడా ముందరకి బాగా బేటాలో తోలి బాగా ప్రాక్టీసులు ఉండి బాగా రన్నింగ్లో ఉంటే రేపు భవిష్యత్తు బాగుంటుంది. రేపు మీ వీడియో ఆర్కే కన్నా ఎక్కడ పోయినా మాకు యూట్యూబ్ వల్లనే అన్ని ఛానల్ బాగుంటుంది. మాకు ఏది వచ్చినా మాకు మీ దారినే బాగుంటుంది.
ముందుగా ఆర్కే కన్నా క్రియేషన్స్కి నమస్కారం.
Okay, thank you.
Antampalli గ్రామం, తిమ్మయ్య పేరు, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. అమ్మినటువంటి వ్యక్తి. తర్వాత కొన్నటువంటి వ్యక్తి నరసింహులు గౌడు, ఇడిగి నరసింహులు గౌడు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లానే.
ఇడి నరసింహులు గౌడ్
అయితే మామ అది కోదాడ నుంచి తీసుకొచ్చినాడు లక్ష ఇరవై ఐదు వేలకి. వాటి పశుపోషణ చేసినాడు. కంప్లీట్గా అవి అనుకున్న స్టేజ్కి పెరిగినాయి. పెరిగిన తర్వాత వాళ్ళకి మూడు లక్షల యాభై వేలకు బేరమైనాయి, తీసుకున్నారు.
మూడు లక్షలు
పది రోజుల కింద బేరమైంది. ఇప్పుడు ఈరోజు తీసుకెళ్తున్నారు వీటిని. ముందుగా ఆర్కే కన్నాకి మేము thanks చెప్పుకోవాలి. ఎందుకంటే లాస్ట్ సంవత్సరాన్ని కూడా ఇదే టైంలో, అంటే ఒక వన్ మంత్ బ్యాక్, అంటే దాదాపు పదమూడు నెలలు అయింటుంది. మేము ఎర్ర ఫుల్లది తెల్లది అవి కూడా మూడు లక్షలకి కొనిదెల గ్రామంకి ఇదే నరసింహులు అనే వ్యక్తికి అమ్మినాం. అక్కడ కూడా అవి కొంచెం మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి, ప్లేస్లలోనే ఉంటున్నాయి. ఈ ఆర్కే కన్నా ద్వారానే మేము ఆ రోజు కూడా అమ్ముకోవడం జరిగింది. ఈ రోజు కూడా ఈ మేడికొండ నరసింహులు గౌనికి కూడా అమ్మడం ఈ ఆర్కే కన్నా క్రియేషన్స్ ద్వారానే మేము లబ్ధి పొందినాం. ఎప్పటికైనా ఈ ఛానల్ అనేది మాకు యూజ్ అయింది బాగా. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి బాగా యూజ్ అవుతుంది. ఇంకా వేరే రైతులు ఎవరైనా ఉంటే కూడా ఈ ఛానల్కి సహకరిస్తాడు మంచిగా, ఆర్కే మంచి సహకరిస్తాడు. మీరు కూడా ఈ ఛానల్ యూజ్ చేసుకొని మంచిగా ఉండాలని ఆశిస్తున్నాం.
ఇక్కడ నరసింహులు గౌడ్ గారి నెంబర్ కూడా ఇప్పించుకునే ప్రయత్నం చేద్దాం. మీరు వీటి రేవు వివరాలు అయితే పూర్తిగా మీరు కూడా తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. మరి ఒకసారి నెంబర్ చెప్పేదాన్ని అనేది.
నైన్.
తొమ్మిది మూడు ఆరులు
తొమ్మిది మూడు ఆరులు
రెండు ఐదు
రెండు ఐదు
నాలుగు రెండు సున్నాలు రెండు.
నాలుగు రెండు సున్నాలు రెండు. Okay okay.
ఇంకోటి నీ నా నంబర్ కూడా తొమ్మిది మూడు ఆరులు ఐదు ఒకటి రెండు ఐదు రెండు నాలుగు.
Okay okay.
అందరికీ నమస్కారం. మా నాన్నగారు ఏమైనా పని మీద బయటకు వెళ్తే మేమే పని చూసుకుంటాం. ఎద్దులకి మేత కానీ దాన కానీ అన్నీ మేమే చేస్తాం. వ్యవసాయం కాడ అన్నీ మేమే చూసుకుంటాం. లేకుంటే కూడా బండి కట్టుకొని పోయి మేమే మేత పెడతాం, మేమే నీళ్ళు చేస్తాం, అన్నీ మేమే చూసుకుంటాం. ఎద్దుల కాడికి మాకే పని.
చేనుకి.
Okay okay. మరి వారికి అన్న ఎంతమంది అన్న మొత్తం మీకు పిల్లలు?
నలుగురు నలుగురు బిడ్డలు కొడుకు.
నలుగురు బిడ్డలు, ఒక కొడుకు. ఒక కొడుకు. అన్న చాలా కష్టపడుతుంటాడు.
ఇక్కడ
ఇక చిన్న పాప ఊరుకుంది, అక్కడ ఉంది నవ్వుతుంది.
ఇక్కడ రామ్మా, ఇక్కడ రామ్మా.
అన్న వారి ఇల్లు ఇది. మరి ఇద్దరు బిడ్డల పెళ్లి చేసిండు అన్న. ఇంకా ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఉన్నాను ఉన్నానులే. ఏం పేరు చిన్న నీ పేరు? శశిరేఖ.
వారు వారి కుటుంబ సభ్యులు చెప్పేది ఏమంటే, మరి ప్రతి సంవత్సరం ఈ యొక్క జతలు అమ్మడం వల్ల మాకు ఆ జతను అమ్మినప్పుడు సంతోషం ఎట్లుంటుందో కానీ వాటిని బండికి ఎక్కించి పంపించే ముందు చాలా బాధగా ఉంటుందని చెప్పుకొచ్చారు. మరి మా నాన్నగారు ఒక జతను అమ్మేశాక వెంటనే మరొక జతను తెచ్చి ఇంటి దగ్గర పెడతాడు కాబట్టి మరి వాటిని ఎంబడే మర్చిపోగలుగుతున్నామని చెప్తున్నారు. మరి ఎద్దుల మీద ప్రేమ అంటే ఆ విధంగా ఉంటుంది. మరి మరి రైతు తిమ్మప్ప గారు ఆ ఎద్దులకు పూజా కార్యక్రమాన్ని ముగించుకొని ఎద్దులు బండికి ఎక్కించి చాలా సేఫ్గా మరి రైతుకు బండికి ఎక్కించి మరి ఈ యొక్క జత వారికి మంచి పేరు ప్రఖ్యాతలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని రైతు తిమ్మప్ప గారు నరసింహులు గౌడ్ గారికి చెప్పి పంపించడం అయితే జరిగింది. మరి యొక్క వీడియో ఏ విధంగా ఉందనేది రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి.